आप देख रहे हैं Mee six News.
Karimnagar జిల్లా రామడుగు మండలం గుండి గ్రామానికి చెందిన శ్రీ మల్లికార్జున స్వామి భక్తులు కొమరవెల్లి దేవస్థానంలో మల్లన్న గుట్ట చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. మేకల కోటయ్య బృందం వారి ఆధ్వర్యంలో మేకల మల్లేశం, మేకల కొమరయ్య, మేకల రాజు, పెద్దకోట జనుకుల మోహన్ రెండు వందల నుంచి మూడు వందల మంది భక్తులు పాల్గొన్నారు.
తల్లి భారతమ్మ ఉయ్యాల, గంగాస్థానమే ఉయ్యాలో, వాళ్ళు పోతారమ్మ ఉయ్యాల, పోయేటి వల్ల ఉయ్యాలో, మరి ఉయ్యాలో, కారణల్ల పుట్ట ఉయ్యాలో, కంచర్ల మరి ఉయ్యాల, పుట్ట బేటికైన ఉయ్యాలో, వాళ్ళు పోతారమ్మ ఉయ్యాల, పోయేటి వల్ల ఉయ్యాలో, మరి ఉయ్యాలో, కావు కావు బల ఉయ్యాలో, కావు కూతలేసి ఉయ్యాల, కావు కూతలైన ఉయ్యాలో, ఎవరు వింటారమ్మ ఉయ్యాలో, తల్లి భారతమ్మ ఉయ్యాలో, చెవుల ఉయ్యాలో.
భక్తులందరికీ శ్రీ మల్లికార్జున స్వామి శ్రావణ మాసపు శుభాకాంక్షలు. షష్ఠి ఏడు వారములు, శ్రావణ ఏడు మల్ వారములు మల్లికార్జున స్వామి ఇష్టమైన రోజులు కాబట్టి ఈ సందర్భంగా గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. ఈ కొమురవెల్లి గుట్టనే ఒక లింగాకారము. ఈ లింగము ఈ లింగం నుంచి ఉద్భవించిన వాడే శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి. ఇంటింటి ఇలవేల్పై కొంగు బంగారమై భక్తుల కోరికలు తీర్చే శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి గిరి ప్రదక్షిణ శ్రావణమాస సందర్భంగా ప్రారంభం చేస్తున్నాము. ఇందుకు అందరూ సహకరించగలరని మనవి చేస్తున్నాము. ఈ కొమురవెల్లి కొండ అంటే అట్టి కొండ కాదు, ఇది ఒక లింగము. ఈ కొండనే ఒక లింగము. ఈ లింగం చుట్టూ తిరిగి దేవుని దర్శనం చేసుకొని పట్నాలు వేసుకొని పాలు పట్టిస్తాను మొక్కితే, పట్టమేస్తాను మొక్కితే, బోనం తీసి నేను గ గండ దీపాలు పెడితే వారి గండాలు తొలగిపోతాయని చెప్పి స్వామివారు అన్నారు. కాబట్టి భక్తులందరూ రాష్ట్రాల నుంచే కాక దేశ దేశాల నుంచి విదేశాల నుంచి వచ్చి గిరి ప్రదక్షిణ చేసి స్వామివారికి పట్నాలు వేసి స్వామివారికి పాలు పట్టించి స్వామివారి గంగరేణి చుట్టూ చెట్టు చుట్టూ తిరిగి స్వామివారి పంచముగ్గుల పట్నాలు వేసుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. ఇంకా విశేషాల కొరకు పెద్ద కోటి యూట్యూబ్ ఛానల్ కొడితే మీకు అన్ని వివరాలు నీ సవినయంగా వివరి వివరింపజేసుకుంటా. ఇందుకు సహకరించిన వారందరికీ, నా సహచరులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేకల కు- మల్లేశం యాదవ్ గుండి, మేకల కుమరయ్య యాదవ్ గుండి, మేకల రాజు యాదవ్ గుండి.